కామారెడ్డి జిల్లా బాన్సువాడ ఎస్ఆర్ఎన్ కె డిగ్రి కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో M L A Pocharam Srinivas Reddy, M P Suresh Shetkar, collector Ashish Sangwan, sub collector Kiranmayi, college of education commissioner Devasev పాల్గొన్నారు. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద చర్యలు మరణించిన వారికి రెండు నిమిషాల పాటు మౌనం పాటించి సంతాపం ప్రకటించారు. డిగ్రీ కళాశాల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభం కాగా ఇప్పటి వరకు పదమూడు వేల యాభై మూడు మంది ఉత్తీర్ణులు కాగా సుమారు పదివేల మంది విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగులు పొందారని పోచారం శ్రీనివాస్ రెడ్డి ఈ డిగ్రీ కళాశాలకు పన్నెండు ఎకరాల భూమి దానం చేసిన శ్రీరామ్ నారాయణ కేడియాకు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం సయ్యద్ ఆఫ్రిన్ రాసిన తెలంగాణ నవల రచయిత్రుల పరిశీలన పుస్తకాన్ని ఆవిష్కరించారు.
చెట్ల కింద ఉన్నారు, కానీ అది వాస్తవం కాదు. మీరు ఇక్కడికి వస్తే దయచేసి వెను వెంటనే సభా వేదిక వద్దకు చేరుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అభివృద్ధి ప్రదాత మనందరి అభిమాన నాయకుడు గారికి స్వాగతం, సుస్వాగతం. వారితో పాటుగా గౌరవ ఎంపీ గారు.
ముక్తావళీ శోభిత సర్వజ్ఞాన విధాన పుస్తకధర.
అందరికీ నమస్కారాలు. కాశ్మీర్లో జరిగినటువంటి దుర్ఘటన
దయచేసి అందరూ లేచి నిల్చోవాల్సిందిగా కోరుతున్నాం.
స్వాగతం సుస్వాగతం శుభ స్వాగతం స్వాగతం ఘన స్వాగతం.
చెందిన ఉర్దూ మీడియం పిల్లలు మన ప్రియతమ నాయకులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి
సహా ఉద్యోగులు అందరికీ కూడా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భ.
కళాశాల స్థాన బలమేందో అందరికి రాదు. పెద్దలందరూ మాట్లాడినప్పుడు కళాశాల ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం అడ్మిషన్ తీసుకొని పట్టభద్రులైనటువంటి వారి సంఖ్య పదమూడు వేల యాభై మూడు మంది. ఈ కళాశాలలో పట్టభద్రులైనటువంటి వారి సంఖ్య పదమూడు వేల యాభై మూడు మంది. ఈ పదమూడు వేల యాభై మూడు మందిలో ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించిన వారి సంఖ్య పదివేల మంది. బహుశా నేను అనుకుంటాను ఏ కళాశాలలో కూడా ఇంత శాతం ప్రభుత్వ ఉద్యోగాలు రావు. దానికి కారణం ఒక మహానుభావుడు, పుణ్యాత్ముడు, సహృదయులైనటువంటి రామనారాయణ కేడే గారు సహృదయంతో ఒక్క రూపాయి లేకుండా విరాళంగా మనకు మొత్తం పన్నెండు ఎకరాలు ఇచ్చినటువంటి దాత రామనారాయణ కేడే గారి యొక్క పుణ్యమే ఈ కళాశాల చదువుకున్నటువంటి వారికి ఉద్యోగాలు రావడానికి కారణం అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. ఈ కళాశాల మాది, నాది, ఈ పిల్లలు నా కుటుంబ సభ్యులు, నా ఇంటి వారు అని భావించి బోధించేటువంటి స్టాఫ్ ఇక్కడ ఉంది కాబట్టే ఈ ఫలితాలు వస్తా ఉన్నాయి. నంబర్ వన్ ఫలితాలు రావడం అంటే మామూలు కాదు. అది కేవలం విద్యార్థుల కృషి, అధ్యాపకుల శ్రమ, ఈ రెండు కలిస్తేనే ఈ ఫలితాలు రావడానికి అవకాశం కలిగింది. ఇంకా మున్ముందు కూడా.
దానికి నేను Commissioner Collegiate and School and Technical Education పదవిలో నేను వచ్చిన తర్వాత దాదాపు ఎనిమిది నెలలు గడుస్తుంది. కానీ ఫీల్డ్ విజిట్ ఫస్ట్ మొట్టమొదటి కాలేజ్ నేను మీ దగ్గరికే వస్తున్నాను. మనకి విద్య అనేది ఉద్యోగాన్ని సంపాదిస్తుంది, సంపాదించి పెడుతుందేమో, కానీ ఒక మంచి వ్యక్తిత్వాన్ని కూడా ఈ విద్య సంపాదించి పెట్టాలి మనకి. అంటే ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళినప్పుడు ఒక పట్టాతోనే కాకుండా ఒక మంచి వ్యక్తిత్వంతో మనం బయటికి వెళ్ళాలి.